Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. భూపాతాలు దేనివల్ల కలుగుతాయి? ఆప్షన్స్: వర్షపాతం తీవ్రత, ఏటవాలులు, నేలకోతకి దారితీసే అటవీ నిర్మూలన, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. ఈ ప్రాంతాల్లో ప్రధానంగా భూపాతాలు నైసర్గిక ఆపదలు ప్రాణ ఆస్తి నష్టం కలిగిస్తాయి. ఆన్సర్ హిమాలయ పర్వతాలలో సహా భారతదేశంలోని పర్వత ప్రాంతాలు. భూపాతాలు ఏర్పడడానికి కారణం? ఆప్షన్స్: వర్షపాతం తీవ్రత, ఎత్తైన వాలులు, ఎక్కువగా విచ్ఛేదం చెందిన శిలాపొరలు. ఆన్సర్ పైవన్నీ. భారతదేశంలో దుమ్ము తుఫాన్లు ఏ నెలలో ఎక్కువగా వస్తాయి? Options: March, May, July, October. Answer May. 1980 నుంచి ఇండియాలో భూపాతాలకు గురయ్యే ప్రాంతాలను గుర్తించడానికి వాడుతున్న పద్ధతి? Answer land slide zonation mapping. ఇండియాలో భూపాతాలు ఎక్కువ నుంచి అత్యంత ఎక్కువగా ఉండే ప్రాంతాలు? ఆన్సర్ హిమాలయాలు. కింది రాష్ట్రాల్లో ఎక్కడ తీవ్ర హిమ ప్రవాహాలు సంభవిస్తాయి? ఆన్సర్ జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్. భూపాతం కలగడానికి కారణం? ఆన్సర్ జలాశయంలో మార్పు, భూగర్భ జలాల్లో కదలిక, దిగ్భ్రాంతి కంపనాలు. భారతదేశంలో ఏ నెలలో వరదలు సంభవించే అవకాశం ఉంది? Answer June, September. Coastal vulnerability ఇండెక్స్ని హైదరాబాద్లో ఇటీవల ఎవరు విడుదల చేశారు? ఆన్సర్ భారత జాతీయ సముద్ర సమాచార సర్వీసుల కేంద్రం. ఆంధ్రప్రదేశ్లో తరచూ వరదలకు గురయ్యే ప్రాంతాలు? ఆన్సర్ కృష్ణా గోదావరి డెల్టాలు. వరదల నిర్వహణకు కేంద్ర ప్రభుత్వం ఒక నమూనా బిల్లును తయారు చేయాలని ఏ కమిషన్కు సూచించింది? ఆన్సర్ కేంద్ర జల కమిషన్. వరదలు సంభవించడానికి ప్రధాన కారణం? ఆన్సర్ భారీ వర్షపాతం. వరదల హెచ్చరికా సమాచారం దేని ద్వారా ప్రసారం అవుతుంది? ఆన్సర్ పైవన్నీ.
భారతదేశం మొత్తం భూభాగంలో ఎంత శాతానికి వరదలు సంభవించే అవకాశం ఉంది? ఆన్సర్ 12%. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. వరదలు వేటి వల్ల కలుగుతాయి? ఆన్సర్ అధిక వర్షపాతం. భారతదేశంలోని ఏ నది వల్ల వరదలు ఎక్కువగా వస్తాయి? ఆన్సర్ బ్రహ్మపుత్ర. తీవ్రమైన కరువు అని దేనిని పేర్కొంటారు? ఆన్సర్ వర్షపాతం 50% కంటే తక్కువగా ఉంటే. నీటి పారుదల కమిషన్ క్షామ ప్రాంతాల్ని నిర్వచిస్తూ 10 సెంటీమీటర్ల కంటే తక్కువ వర్షం నమోదైతే దానిని తక్కువ క్షామ ప్రాంతంగా గుర్తించింది. ఇది ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ 1962. భారతదేశంలో మొత్తం క్షామ ప్రాంతం ఎన్ని మిలియన్ చదరపు కిలోమీటర్లుగా ఉంది? ఆన్సర్ 1.7. కరువు నివారణ చర్యల్లో భాగంగా ఎడారి ప్రాంతాల అభివృద్ధి పథకంలో ఎన్ని వాటర్ షెడ్ ప్రాజెక్టులను అమలు చేస్తున్నారు? ఆన్సర్ 1430. భూమిపై 1 సెంటీమీటర్ నేల పొర తయారు కావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఆన్సర్ 150 నుండి 400 సంవత్సరాలు. కేంద్ర శుష్క ప్రాంత పరిశోధనా సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ జోధ్పూర్. సారవంతమైన నేలలు కోతకు గురవకుండా ఏ విధంగా నివారించవచ్చు? ఆన్సర్ పైవన్నీ. హిమాలయ పర్వత చర్యల మధ్య సాగే సన్నని జాలు నీటిని అక్కడి రైతులు ఏ విధంగా వాడుకుంటున్నారు? ఆన్సర్ 1 కిలోమీటర్ల నుంచి 15 కిలోమీటర్ల వరకు కాలువలు నిర్మించి ఆ నీటితో వ్యవసాయం చేస్తారు. ప్రస్తుతం మన దేశంలో ప్రాచుర్యంలో ఉన్న డ్రిప్ ఇరిగేషన్ దేని ఆధారంగా వచ్చింది? ఆన్సర్ మేఘాలయలోని వెదురు బొంగుల సేద్యం.
కింది వాటిలో సాంప్రదాయబద్ధమైన నీటిపారుదల పద్ధతి ఏది? ఆన్సర్ పైవన్నీ. ఆంధ్రప్రదేశ్లో 10,000 మంది ప్రాణాలను హరించిన తుపాను సంభవించిన రోజు ఏది? ఆన్సర్ 15/11/1977. ఏ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో సంభవించిన తీవ్రమైన తుపాను వల్ల 63,40,000 మంది నిరాశ్రయులయ్యారు? 26 లక్షల మంది ప్రజలకు నష్టం వాటిల్లింది? ఆన్సర్ 1996. తుఫాన్ల అవాంఛనీయ ప్రభావం? ఆన్సర్ పైవన్నీ. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఆసియాలో నివసించే 4 బిలియన్ల జనాభాలో ఎంత శాతం తీర ప్రాంతాల దగ్గర నివసిస్తున్నారు? ఆన్సర్ 7%. తుఫాను అంటే ఏమిటి? ఆన్సర్ ఉత్తరార్ధగోళంలో అపసవ్య గాలులతో కూడిన అల్పపీడన వ్యవస్థ. టోర్నడోలు ప్రధానంగా ఏ దేశంలో సంభవిస్తుంటాయి? Answer America. భారతదేశంలో తుఫాను తరంగాలు, తుఫాన్లు, సునామీల వల్ల హాని కలిగే తీర ప్రాంతం ఎంత? ఆన్సర్ 5700 కిలోమీటర్లు. సైక్లోన్ అనే మాట సైక్లోస్ అనే గ్రీకు మాట నుండి వచ్చింది. సైక్లోస్ అంటే? ఆన్సర్ పాము చుట్ట. సైక్లోన్ అనే మాట ఏ భాషా పదం నుంచి వచ్చింది? ఆన్సర్ గ్రీక్. గాలివాన అనేది? ఆన్సర్ ప్రకృతి విపత్తు. తుఫాను హెచ్చరికలను ఎన్ని దశల్లో చేస్తారు? ఆన్సర్ 4 దశలు. ఇవి ఫ్రెండ్స్ విపత్తు నిర్వహణలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.